దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాలమున దేవుని వాక్యాన్ని మనం చదువుకుందాము. మొదటి దినవృత్తాంతముల గ్రంథము పదమూడో అధ్యాయము పద్నాలుగు వచనం ఒకసారి చదువుకుందాం. దేవుని మందసము ఓబేదెదోము ఇంటిలో అతని కుటుంబమునొద్ద మూడు నెలలుండగా యెహోవా ఓబేదెదోము ఇంటి వారిని అతని సొత్తంతటిని ఆశీర్వదించెను. హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఇది ఒక వ్యక్తి యొక్క అభివృద్ధిని గురించి ఈ ఉదయకాలం మనం చూస్తూ ఉంటున్నాం. ఓబేదెదోము అనే ఒక వ్యక్తి యొక్క కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదించినట్టుగా మనం చూస్తూ ఉంటున్నాం. అతని గృహములో దేవుని యొక్క మందసము మూడు మాసాలు ఉంది. ఆ మూడు మాసాలలో దేవుడు అతని కుటుంబంని, అతని సొత్తంతటిని కూడా ఆశీర్వదించాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క చరిత్రను మనం చూసినట్టయితే ఇశ్రాయేలీయులు ప్రయాణములో దేవుడు మరి వారికి ఆజ్ఞాపించి, మోషేకి ఆజ్ఞాపించి ప్రత్యక్ష గుడారమును ఏర్పాటు చేశాడు. ఆ ప్రత్యక్ష గుడారములో దేవుని యొక్క మందసమును పెట్టి ప్రతిరోజు దేవుడు మరి ఏదైనా వారితో మాట్లాడాలన్నప్పుడు ఆ ప్రత్యక్ష గుడారంలోకి మోషే అతి పరిశుద్ధ స్థలములైన స్థలములో ఉంచబడిన ఆ మందసము దగ్గరికి పోయినప్పుడు దేవుడు అక్కడ ఆయనతో మాట్లాడేవాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఈ యొక్క మందసమును మరి ఇశ్రాయేలు ప్రజలు, మరి దాంట్లో ప్రా-, ప్రాముఖ్యంగా లేవీయులు ఏర్పాటు చేయబడిన ఒక గుంపుగా ఆ లేవి గోత్రపు వాళ్ళు ఆ మందసాన్ని మోసేవారు. మరి ఈ రీతిగా ఆ యొక్క మందసము యొక్క ప్రత్యేకత మరి దానిలో ఏముండేవంటే పది ఆజ్ఞల పలకలు, మన్నా పాత్రలో మన్నా, మరి అహరోను చిగురించిన కర్ర, ఈ మూడు వస్తువులు కూడా ఆ మందసములో ఉంచబడి ఉన్నాయి. మరి సౌలు కాలంలో మనం గమనించినట్టయితే ఆ మొదటి దినవృత్తాంతాల గ్రంథము ప-, పదమూడో అధ్యాయములో దావీదు రాజైన తర్వాత ఈ యొక్క మందసమును గురించి అతను మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? ఆయన అంటున్నాడు, దేవుని మన మందసము మరలా మన యొద్దకు కొని వత్తుము రండి, సౌలు దినములలో దాని దాని యొద్ద మనము విచారణ చేయకనే ఉంటిమి. మరి వారి యొక్క రాజ్యములో దేవుని యొక్క మందసము లేదు, శత్రువులు దాన్ని తీసుకొని వెళ్ళారని గ్రహించి ఆ మందసం ఎక్కడుందో దానిని తిరిగి తీసుకుని వద్దామని మోషే సారీ దావీదు తన సహస్రాధిపతులతోను శతాధిపతులతోను అధికారులతోనూ ఆలోచన చేసినప్పుడు ఈ కార్యము జనులందరి దృష్టికి అనుకూలమాయను గనుక జనులందరూ ఆ ప్ర ఆ ప్రకారమే చేయుదుమనిరి. ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క మందసాన్ని తిరిగి తీసుకురావడం మంచిదని గ్రహించి ఆ మందసాన్ని తిరిగి తీసుకొని వద్దాము, ఇది మంచిదే అని అందరూ మాట్లాడుకున్నారు. మరి దావీదును దేవుని మందసమును తీసుకురావడానికి అంతరితి గుంపు కూడి మరి యూదాలో నుండి కిర్యత్యారీమును అనబడిన బాలా నుండి తీసుకొని వచ్చుటకై అతడు ఇశ్రాయేలందరూ అచ్చటికి పోయిరి. వారు దేవుని మందసము ఒక క్రొత్త బండి మీద ఎక్కించి దాన్ని తీసుకొని వస్తూ ఉండగా ఆ ఎడ్ల బండిని తోలుతూ ఉన్నారు. అప్పుడు మరి ఏమైందంటే ఆ ఎడ్ల బండి జారి జారింది కాబట్టే ఆ మందసము కిందికి పడుతుందని ఉజ్జయి అనే ఒక వ్యక్తి దానిని తన చేతితో పట్టుకొని పో పట్టుకోవడానికి పోయాడు. యెహోవా కోపం అతని మీద రగులుకొనింది కాబట్టి వెంటనే అక్కడే ఆయన చనిపోయాడు. ఎప్పుడైతే ఈ యొక్క ఇన్సిడెంట్ ను దావీదు చూశాడో, దావీదు దేవుని విషయమై భయమునొంది దేవుని మందసమును నా యొద్దకు నేను ఎలాగో తీసుకొని పోయి ఆ మందసమును దావీదుపురంలో నేను ఎట్లా పెట్టుకొద్దును, పరిశుద్ధమైనది కదా, దేవుని సన్నిధిని ఉంది కదా, మరి నా యొక్క రాజ్యంలో నేను దాన్ని ఉంచుకోలేను, నా అంతఃపురంలో నేను ఉంచుకోలేను అని ఆలోచన చేసి అతడు దానిని గిత్తీయుడైన ఓబేదెదోము ఇంటిలోనికి కొనిపోయెను. ఈ గిత్తీయుడైన ఓబేదెదోము ఒక లేవీయుడు. ఇతడు దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తిగా మనం చూస్తూ ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ ఓబేదెదోము ఇంటంతటిని మూడు నెలల్లోనే దేవుడు అత్యధిక అత్యధికముగా ఆశీర్వదించినట్టుగా మనం చూస్తుంటున్నాం. ఓబేదెదోము ఇంటి వారిని అతని సొత్తంతటిని ఆశీర్వదించాను. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున ఓబేదెదోము కుటుంబము వలె నీ కుటుంబము కూడా ఆశీర్వదింపబడాలని నువ్వు ఆశపడుతూ ఉన్నావా? ఓబేదెదోము కుటుంబీకులను తన సొత్తంతటిని దేవుడు ఆశీర్వదించాడు. కారణము దేవుని యొక్క మందసము, దేవుని యొక్క సన్నిధి వారి కుటుంబంలో ఉంది కాబట్టి వారి కుటుంబము ఆశీర్వాదకరంగా మారిపోయింది. అంతకు వరకు ఓబేదెదోము కుటుంబాన్ని చూసిన వారందరూ కూడా ఇప్పుడు ఆశ్చర్యపడుతూ ఉన్నారు. దావీదు కూడా ఓబేదెదోము ఇంటిని ఆశీర్వదించడం చూడడం చూసి ఆశ్చర్యపడ్డాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నీ నా జీవితంలో కూడా ఆశీర్వాదము మనకు కావాలంటే, అభివృద్ధి కావాలంటే మన కుటుంబాలలో దేవుని యొక్క మందసము ఉండాలి. దేవుని యొక్క మందసం అనగా ఆయన యొక్క సన్నిధి ఎక్కడైతే ఇద్దరు లేక ముగ్గురు కూడి ఆ నామాన్ని స్తుతిస్తారు అక్కడ ఉంటానని మాట ఇచ్చిన దేవుడు, మారని దేవుడు మన దేవుడు. ఆయన నిరంతరము ఏకరీతిగా ఉంటున్న దేవుడు. ఆయన ఎప్పుడైతే మనము ఆయనకు ఆజ్ఞలకు, ఆయన కట్టడలను అనుసరించి ఆయనను మాత్రమే సేవిస్తామో, ఆయనను మాత్రమే ఆరాధిస్తామో, ఆయన తప్ప వేరే దేవుడు లేడని ఎప్పుడైతే ఆయన వైపు చూస్తూ మనం ముందుకు వెళ్తామో, నా ప్రియమైన వాళ్ళారా, ఆయన సన్నిధి మనతో ఉన్నప్పుడు ఎక్కడైతే దేవుని సన్నిధి ఉంటుందో అక్కడ ఆశీర్వాదం ఉంటుంది. హల్లెలూయా. ఓబేదెదోము కుటుంబంలో ఆయన ఒక్కడే కాదు, కానీ అతని ఇంటి వారిని, ఓబేదెదోమును బట్టి అతని ఇంటి వారందరినీ కూడా దేవుడు ఆశీర్వదించినట్టుగా చూస్తుంటున్నాం. ఈరోజు ఓబేదెదోమును బట్టి ఆ ఇంటికి ఆ మందసం వచ్చింది. ఈరోజు నిన్ను బట్టి దేవుని యొక్క సన్నిధి నీ కుటుంబంలోనికి వస్తూ ఉన్నదా? నిన్ను బట్టి దేవుని సన్నిధి నీ కుటుంబం నీ కుటుంబంలో ఉన్న వారిని అందరినీ దర్శిస్తూ ఉందా? లేక నీవు అవిధేయులుగా ఉండి దేవుని సన్నిధిని ఎరగకనే లోకంలో నువ్వు ఉంటున్నావా? ఒక్క ఓబేదెదోమును బట్టి అతని ఇంటి వారందరినీ దేవుడు ఆశీర్వదించాడు. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నిన్ను బట్టి, నీ యొక్క ప్రార్థనను బట్టి, దేవునితో నీకున్న సహవాసాన్ని బట్టి, దేవుని నువ్వు ఆరాధించడం బట్టి, దేవుని యొక్క వాగ్దానాలకు లేక ఆజ్ఞలకు లోబడే బిడ్డగా నువ్వు ఉన్నప్పుడు నీ ద్వారా దేవుని సన్ని సన్నిధి నీ కుటుంబం అంతా కూడా అది ప్రవహిస్తుంది. నీకు మాత్రమే కాక నీ కుటుంబానికి కూడా ఆ బ్లెస్సింగ్ను నువ్వు చూడవచ్చును. అతని ఇంటి వారిని, అతనికి కలిగిన సొత్తంతటిని, హల్లెలూయా, ఒకరి ఒకటి కాదు రెండు రకాలుగా. ఒకటి, ఆయన మనుషులను ఆశీర్వదించాడు. తమకు కలిగిన సొత్తు అనగా అది గొర్రెలు కావచ్చు, ఎడ్లు కావచ్చు, మేకలు కావచ్చు, పశువులు కావచ్చు, భూములు కావచ్చు, ఆస్తులు కావచ్చు, ఏది అయినా కూడా ఆ సొత్తంతటిని దేవుడు ఆశీర్వదించాడు. ఎంత గొప్ప ధన్యత కదా. ఈరోజు నీ ద్వారా నీ కుటుంబం ఆశీర్వాదంలోనికి నడిపింపబడుతూ ఉందా? నీ ద్వారా నీ కుటుంబము దేవుని యొక్క బ్లెస్సింగ్ ను చూడగలుగుతున్నావా? దేవుని వాక్యం సెలవిస్తుంది, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమునిస్తుంది. అదే ఓబేదెదోము కుటుంబంలో జరిగింది. ఆయనను ఎప్పుడైతే వారు ఆ గృహంలోనికి ఆహ్వానించాడో ఓబేదెదోము ఇంట్లోకి దేవుణ్ణి, దేవుని యొక్క సన్నిధి, దేవుని యొక్క ప్రసన్నత, దేవుని యొక్క అద్భుతాలను వారి జీవితంలో వారు చూడగలిగారు. నా ప్రియమైన వాళ్ళారా, నీ ద్వారా నీ కుటుంబంలో అనేకులు దేవుని ఆశీర్వాదాన్ని చూసేవారిగా ఉండాలి. నీవు దేవుణ్ణి నీ కుటుంబంలో ఆయన ఆహ్వానించినప్పుడు ఆయనను నువ్వు స్వీకరించినప్పుడు, ఆయన నీ కుటుంబంలో ఉన్నప్పుడు, ఆయన ప్రతి ఒక్క జీవితంలో, ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో మార్పును తీసుకుని వచ్చే దేవుడు అంటున్నాడు. అదే రీతిగా నీ నిన్ను బట్టి నీ కుటుంబాన్ని దేవుడు మార్చబోతుంటున్నాడు. మరి మనం గమనించినట్టయితే మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఒక మాట రాయబడింది, చదువుదామా? ఓబేదెదోము కుమారులైన వీరును, వీరి కుమారులను, వీరి సహోదరులను అరవది ఇద్దరు, వారు తమ పని చేయుటలో మంచి గట్టివారు. ఒక్క ఓబేదెదోము కాదు, అతని సంతానం సంతానం అంతటిని కూడా దేవుడు బహుగా ఆశీర్వదించాడు. అందుకే వారు ఎటువంటి వారంట? బహు గట్టివారంట. వారి పనిలో మంచి గట్ గట్టివారు, పట్టుదల, క్రమము కలిగిన వారిగా, ఆశీర్వదింపబడిన వారిగా మనం చూస్తూ ఉంటున్నాం. ఈరోజు నా ప్రియమైన వాళ్ళారా, ఒక్క ఓబేదెదోము నుంచి అరవై రెండు మంది అంట. హల్లెలూయా. అరవై రెండు మంది ఆ కుటుంబంలో గొప్ప కార్యాన్ని, దేవుని కార్యాన్ని చూడగలిగారు. ఈరోజు మందసమున్న చోట ఆశీర్వాదం ఉంది, సమృద్ధి ఉంది. మందసమున్న చోట అభివృద్ధి ఉంది. ఈరోజు దేవుని సన్నిధి నీ ఇంట్లో ఉందా? లేక దేవుని సన్నిధి వద్దనుకొని ఏలోక సంబంధమైన ఆశలకు, అలవాట్లకు, పద్ధతులకు బానిసలై దేవుని సన్నిధి లేకనే మనం ఉంటున్నామా? నా ప్రియమైన దేవుని బిడ్డలారా, నువ్వు ఆ యొక్క మందసాన్ని నీ ఇంట్లో ఉంచుకోవాలి. ఆ మందసములో ఆజ్ఞలున్నాయి. ఆజ్ఞలకు నువ్వు లోబడే బిడ్డగా ఉండాలి. నువ్వు గ్రహించవలసింది ఏమంటే, దేవుని ఆజ్ఞలకు అవిధేయులుగా ఉంటే శిక్ష తప్పదు. రెండవది మన్నా. ఆ యొక్క మన్నా ఏమి సూచిస్తుందంటే దేవుడు నీ పోషకుడని. అరణ్యములో ఇశ్రాయేలు ప్రజలను పోషించిన దేవుడు నీ పోషణకరుడు, నిన్ను పోషించే దేవుడు, నిన్ను సంరక్షించే దేవుడు నిన్ను గుర్తెరగాలి. మూడవది అహరోను చిగురించు కర్ర. ఈ కర్ర దేవుడు ఎవరినైతే ఏర్పాటు చేసుకున్నాడో వారి జీవితాలలో కార్యమును చేస్తాడు. ఆ యొక్క అహరోను కర్ర చిగురించింది. చిగురించిన కర్ర అనగా నిన్ను దేవుడు ఏర్పాటు చేసుకొని తన ప్రణాళికలో నిన్ను నడిపిస్తాడు. నీవు కాదు, ఆయన నిన్ను మరి సెలెక్ట్ చేసుకున్నాడు, నిన్ను ఎన్నుకున్నాడు. కాబట్టి మూడు రకాలుగా నువ్వు అర్థం చేసుకొని దేవుని ఆజ్ఞకు లోబడి అనుదినం ఆయన మనల్ని పోషిస్తున్నాడని, ఆయన చిత్తాన్ని కనుగొని ఆయన నిన్ను ఏర్పాటు చేసుకున్నాడని నమ్మి అనునిత్యము ఆయన సన్నిధిలో నీవు నీ కుటుంబము మోకరించి ప్రార్థించి, దేవా నీ సన్నిధిని మా దగ్గర నుంచి త్రోసివేయొద్దు ప్రభువా, నాకు నువ్వు కావాలయ్యా, నువ్వు ఉన్న చోట ఆశీర్వాదం ఉంది ప్రభువా. ఇదిగో ప్రభువా, నిన్ను స్తుతించి, నిన్ను ఆరాధించి, నిన్ను మహిమపరిచి, నిన్ను ఘనపరిచే కుటుంబముగా మా కుటుంబాన్ని మార్చు నైనా. నా ఒక్క వ్యక్తి ద్వారా నా కుటుంబంలో ప్రభు ఆశీర్వాదం అందరికీ కలగాలయ్యా. ఓబేదెదోము ఒక్క వ్యక్తిని బట్టి అతని కుటుంబాన్ని, అతని కుటుంబీకులను, అతని సొత్తంతటిని దీవించిన దేవుడవు నైనా. ఇదిగో ప్రభువా, నన్ను జ్ఞాపకము చేసుకోయ్యా, నన్ను ఆ రీతిగా నువ్వు ఆశీర్వాదకరంగా మార్చు. ఒకరికి కాదు, తరతరముల వరకు నా కుటుంబంలో నీ సన్నిధి ఉండును గాక. ప్రతి ఒక్కరి జీవితంలో దేవుడు కార్యమును చేయును గాక. ఆ రీతిగా ఓబేదెదోములాగా విధేయత కలిగిన వారిగా, దేవుని యందు భయభక్తులు కలిగిన వారిగా దేవుని సన్నిధిలో అనునిత్యము మనం ఉంటప్పుడు దేవుడు మన జీవితాలలో అద్భుతాలను చేస్తాడు. నువ్వు ఊహించు వాటి కంటే అత్యధికముగా కార్యాలను దేవుడు చేస్తాడు. ఒకసారి ఊహించండి, ఓబేదెదోము ఇంటి చుట్టూ ఉన్నవారు ఓబేదెదోమును గమనిస్తూ ఉన్నారు కదా. ఒకప్పుడు ఓబేదెదోము కుటుంబం ఏ రీతిగా ఉంది, మూడు నెలల లోపల ఏ రీతిగా డెవలప్ అయిందో అందరూ చూశారు, అందరూ ఆశ్చర్యపడ్డారు. అదే రీతిగా ఎక్కడైతే దేవుని సన్నిధి ఉంటుందో, ఎక్కడైతే దేవుని ఆరాధిస్తారో, ఎక్కడైతే దేవుని వాక్యం ఉందో, ఎక్కడైతే దేవునికి చోటిస్తారో ఆ గృహాలు ఆశీర్వదింపబడిన గృహాలుగా మారిపోతాయి. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని సన్నిధిని నిర్లక్ష్యము చేయకుండా అనునిత్యము నీ యొక్క కుటుంబంలో నుంచి దేవుని యొక్క ఉత్సాహ సునాద గీతములను, రక్షణను గూర్చిన సువార్త, దేవుని యొక్క సన్నిధిని ఇంట్లో ఉన్నప్పుడు నీ చుట్టూ ఉన్న వారు ఆశ్చర్యపడిపోతారు. నీ అభివృద్ధిని చూస్తారు, నీ యొక్క డెవలప్మెంట్ చూసి ఇది దేవుని కార్యమని దేవుని మహిమపరుస్తారు. దావీదంతటి రాజే ఓబేదెదోము గృహాన్ని చూసి ఆశ్చర్యపడ్డాడు, తెలుసుకున్నాడు. ఈరోజు అనేకులు నీ గృహాన్ని చూస్తూ ఉన్నారు కదా. ఇన్ని రోజులుగా నువ్వు నమ్మిన నీ దేవుడు నీ కుటుంబాన్ని లేపబోతూ ఉంటున్నాడు. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు విధేయత కలిగి దేవుని వైపు చూస్తావో, దేవుని సన్నిధిలో ఎప్పుడైతే నీ కుటుంబము నీవు కూర్చొని ప్రార్థిస్తారో, ఎప్పుడైతే దేవుని సన్నిధిని నువ్వు ఆహ్వానిస్తావో, జీవము కలిగిన దేవుని నా గృహంలో ఉండు ప్రభు అని ఎప్పుడైతే నువ్వు ఆయనను ఆహ్వానించుతావో అప్పుడు నీ కుటుంబము ఆశీర్వదింపబడిన కుటుంబముగా మారిపోతుంది. కాబట్టి అట్టి ఆశీర్వాదం నీకు కావాలనుకుంటే ఈ రోజు నుంచే, ఈ క్షణం నుంచే కుటుంబముగా దేవుని ఆరాధించు, కుటుంబముగా దేవుని మహిమపరచు, కుటుంబముగా దేవుని వాక్యాన్ని చదువు, కుటుంబముగా దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థించు. దేవుని అద్భుతాలు నీ జీవితంలో చూడబోతుంటున్నావు. హల్లెలూయా. దేవునికే స్తోత్రం కలుగును గాక. దేవుని మాటలు మన వినికిడిలో దీవించి ఆస్వాదించును గాక. ఆమేన్. కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన దేవానికి స్తోత్రాలు. మందసమున్న చోట ఆశీర్వాదం ఉందని తండ్రి స్పష్టముగా బైబిల్ గ్రంథంలో మాకు అర్థమవుతున్నది ప్రభువా.
మొదటి దినవృత్తాంతాల గ్రంథము పదమూడో అధ్యాయం పద్నాలుగో వచనములో నైనా లేవీయుడైన ఓబేదెదోము ఇంటి అంతటిని ప్రభా మూడు నెలల్లోగా గొప్పగా ఆశీర్వదించావు. అతని ఇంటి వారిని, అతని సొత్తంతటిని నువ్వు ఆశీర్వదించిన దేవుడవు నాయనా. నిన్ను ప్రేమించి, నిన్ను గౌరవించి, నీ మాటలకు విధేయత చూపుతూ అనునిత్యము నీ సన్నిధిలో నీతో సహవాసము చేసిన ప్రతి కుటుంబాన్ని నువ్వు ఇదే రీతిగా లేవనెత్తుతావని మాకు తెలుసయ్యా. ఓబేదెదోమును అతని కుటుంబాన్ని ఆశీర్వదించిన దేవుడవు నైనా. నువ్వు మాట తప్పే దేవుడవు కాదు. ఎవరైతే నీ ఆజ్ఞలకు లోబడతారో, ఎవరైతే నీతో సహవాసము చేస్తారో, ఎవరైతే నీ యందు భయభక్తులు కలిగి ఉంటారో, నీ ప్రణాళిక ఎవరి మీద ఉందో ఆ కుటుంబాలను నువ్వు అదే రీతిగా ఆశీర్వదిస్తావని ఈరోజు మేము నమ్ముతుంటున్నామయ్యా. నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని చెప్పినవా దేవా. ఓబేదెదోమును ఆశీర్వదించిన దేవుడవు నాయనా. ఇదిగో మమ్మల్ని కూడా, మా కుటుంబాలను కూడా నువ్వు అదే రీతిగా ఆశీర్వదించి లేవనెత్తుతున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం నైనా. ఈ వాక్యము ద్వారా మేము బలపడి ఉంటున్నాం నాయనా. ఇదిగో తండ్రి, మా జీవితంలో నీకు ఇవ్వవలసిన స్థానము, నీకు ఇవ్వవలసిన సమయము నాయనా మేము ఇచ్చి నిన్ను ఘనపరిచే భాగ్యాన్ని మాకు దయచేయమని, మా కుటుంబాలను ఉన్నతమైన స్థితికి తీసుకురమ్మని ప్రభా, నీ సన్నిధిని మేము అనుభవించినట్టుగా, మీ ఆశీర్వాదములు మేము పొందుకున్నట్టుగా, అది స్పిరిచువల్ గా కావచ్చు, ఆర్థికంగా, ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసిక మానసికంగా, వస్తుపరంగా, ఏ విషయము కూడా తండ్రి నైనా అన్ని విషయాలలో ప్రభా నువ్వు మమ్మల్ని అద్భుతముగా ఆశీర్వదించి బలపరిచి లేవనెత్తమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.